నమస్కారం. ఈరోజు తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో భాగంగా ఉస్మాన్ నగర్ గ్రామంలో శివాలయం కానీ మల్లన్న టెంపుల్ కానీ ఈరోజు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో స్థానిక నాయకులు, స్థానిక కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ గారు, స్థానిక పెద్దలు రామ్మోహన్ రెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారు, వారి టీం అందరూ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని చేపట్టి మమ్మల్ని కానీ కౌన్సిలర్లను కానీ సోమరెడ్డిని కానీ ఘనంగా స్వాగతం పలికినందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాము. ఏది ఏమైనా సరే మనకు ఉస్మాన్ నగర్లో ఈ రెండు ఆలయాలకు స్థలం కేటాయింపు కానీ ఆలయాల నిర్మాణం కానీ మీ అందరి సహకారంతో చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనము మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలి. రాబో కాలంలో పుష్కలంగా వర్షాలు పడి రైతాంగం అంతా సంతోషంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ మమ్మల్ని ఘనంగా స్వాగతించి సన్మానించినందుకు మరొకసారి మీ అందరికీ నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you.
ఈరోజు ఉస్మాన్ నగర్ లో పండుగ వాతావరణం నెలకొన్నదంటే అందరి ఆశాజ్యోతి గుడి నిర్మాణదాత గూడెం యాదమ్మ గారు, మైపాలన్న గారు వారి ఆశీస్సులతోనే ఈ స్థలం కానివ్వండి, ఈ గుళ్ళు కానివ్వండి, ఇంకా కొన్ని ఉన్నాయి. మిగతా చెప్తున్నా అన్నీ ఎప్పుడైనా ఎక్కడ పోయినా కట్టని గుడి లేదు, తీయని బడి లేదు. బడి కావాలన్నా గుడి కావాలన్నా మైపాలన్న కలిస్తే ఒక్క మాటతో చెప్తే గుడి కడుతుంది, బడి అవుతుంది. ఇక్కడికి వీరి ప్రోద్బలం మా స్థానిక నాయకులు కానివ్వండి, ప్రేమ్ కుమార్ గారు కానివ్వండి, రాజు గారు కానివ్వండి, శేఖర్ గారు కానివ్వండి, అనిల్ కుమార్ గారు, మాణిక్యం గారు, ఉమ్మడి రాష్ట్రానికి సర్పంచ్ ఫోరం అధ్యక్షులు చేసినటువంటి మా నాయకుడు మాజీ సర్పంచ్ 2001 నుంచి 2006లో ఇక్కడ మాజీ సర్పంచ్ రామేశ్వర్ గారు, రామ్మోహన్ రెడ్డి గారు కూడా ఘనస్వాగతం. వారి కూడా వారి ప్రోద్బలం ఉన్నది. అందరి సహాయ శక్తుల వల్ల, మీ అందరి దయదాక్షల వల్ల ఈ టెంపుల్ చేసి అందరికీ ఈ రోజు దర్శనం చేసే భాగ్యం కలిగిందంటే మన నాయకుడి వల్ల అని చెప్పి చెప్పక తప్పదు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం. సోమిరెడ్డి గారు మాట్లాడాల్సి కోరుతున్నాం.
ఉన్నా నేను అని 24 గంటలు మన సర్వీస్ చేసే మన మైపాల్ అన్న గారికి భారీ ఎత్తున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా స్థానిక మాజీ మున్సిపల్ చైర్మన్ లలితా సోమిరెడ్డి గారికి, చిట్టి ఉమేశ్వర్ గారికి, రవీందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మా గ్రామ పెద్దలు, మహిళలు, సోదరి సోదరులందరికీ స్వాగతం సుస్వాగతం. ఈరోజు అన్న ఆశీస్సులతోని, మన మైపాలన్న ఆశీస్సులతోని అక్కడ ఖైరతాబాద్ జనార్దన్ రెడ్డి ఎట్లనో మన పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో కూడా మైపాలన్న అంత మంచి పేరు తెచ్చుకున్నాడు. కానీ ఈరోజు ప్రతి ఊర్లో మల్లన్న గుడి, మళ్ళా బీరప్పల గుళ్ళు ప్రతి వారం రోజుల సంది నేను చూస్తూనే ఉన్నా. ప్రతి ఊర్లో అన్ని ఓపెనింగ్లు జరుగుతున్నాయి. ఇవన్నీ అన్న ఆశీస్సుల వల్లనే. ఇలా ఉస్మాన్ నగర్ లో ఇంత భూమి ఇచ్చిండు, ఇంత భూమి ఇప్పించిండు అంటే ఇలా 100 కోట్ల ఆస్తి ఇది ఈ రెండు గుళ్ళకు. అదే శ్మశాన వాటిక కూడా 4 ఎకరాలు ఇప్పించిండు, అది కూడా 100 కోట్లకు రెండు కలిపి 200 కోట్ల ఆస్తి ఉస్మాన్ నగర్ చెందిందంటే అది మైపాలన్న ఆశీస్సులతోనే అని చెప్పక తప్పదు. దయచేసి ప్రతి ఒక్కరు అన్నను మరవకుండా ఇంత ఆస్తి మనకి ఇచ్చిండు, రేపు పొద్దుగాల ఊరంతా పెద్దగా అయిపోతుంది. మరి ముందు చూపుతోని అన్న మనకు శ్మశాన వాటిక కానీ ఈ గుళ్ళ కానీ జాగిపించినట్టే చాలా మనము ఉస్మాన్ నగర్ గ్రామ ప్రజలము చాలా అదృష్టవంతులము. అదేవిధంగా మరి ఇక్కడ వచ్చిన అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు చెప్పుకుంటూ ముగించుకుంటున్నాను.
ఏమి చెప్పుకున్నా మైపాలన్న కోసం ఎంతైనా మనము ఇక్కడ చెప్పలేనటువంటి, మాకైతే ఆనంద బాష్పాలు చెప్పలేకుంటున్నాయి. కాబట్టి ఇక్కడ చైర్మన్ గారిది కానీ, ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్స్ కానీ, మా స్థానిక కౌన్సిలర్ కానీ అందరూ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్పుచూ ఇంతటితో నేను ఈ అవకాశం ఇచ్చినందుకు ముగించుకుంటున్నాను. ఉమేష్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఉన్నా నేను అని 24 గంటలు మన సర్వీస్ చేసే మన మైపాల్ అన్న గారికి భారీ ఎత్తున స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా స్థానిక మాజీ మున్సిపల్ చైర్మన్ లలితా సోమిరెడ్డి గారికి, చిట్టి ఉమేశ్వర్ గారికి, రవీందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మా గ్రామ పెద్దలు, మహిళలు, సోదరి సోదరులందరికీ స్వాగతం సుస్వాగతం. ఈరోజు అన్న ఆశీస్సులతోని, మన మైపాలన్న ఆశీస్సులతోని అక్కడ ఖైరతాబాద్ జనార్దన్ రెడ్డి ఎట్లనో మన పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో కూడా మైపాలన్న అంత మంచి పేరు తెచ్చుకున్నాడు. కానీ ఈరోజు ప్రతి ఊర్లో మల్లన్న గుడి, మళ్ళా బీరప్పల గుళ్ళు ప్రతి వారం రోజుల సంది నేను చూస్తూనే ఉన్నా. ప్రతి ఊర్లో అన్ని ఓపెనింగ్లు జరుగుతున్నాయి. ఇవన్నీ అన్న ఆశీస్సుల వల్లనే. ఇలా ఉస్మాన్ నగర్ లో ఇంత భూమి ఇచ్చిండు, ఇంత భూమి ఇప్పించిండు అంటే ఇలా 100 కోట్ల ఆస్తి ఇది ఈ రెండు గుళ్ళకు. అదే శ్మశాన వాటిక కూడా 4 ఎకరాలు ఇప్పించిండ్రు, అది కూడా 100 కోట్లకు రెండు కలిపి 200 కోట్ల ఆస్తి ఉస్మాన్ నగర్ చెందిందంటే అది మైపాలన్న ఆశీస్సులతోనే అని చెప్పక తప్పదు. దయచేసి ప్రతి ఒక్కరు అన్నను మరవకుండా ఇంత ఆస్తి మనకి ఇచ్చిండు, రేపు పొద్దుగాల ఊరంతా పెద్దగా అయిపోతుంది. మరి ముందు చూపుతోని అన్న మనకు శ్మశాన వాటిక కానీ ఈ గుళ్ళ కానీ జాగిపించినట్టే చాలా మనము ఉస్మాన్ నగర్ గ్రామ ప్రజలము.
హోమానికి కూర్చున్న వాళ్ళు ముందు కూర్చోండి. వాళ్ళు ఇక్కడ కూడా ఈ మెట్ల దగ్గర కూడా రావచ్చు. మీరు కూర్చోండి, మీరు అందరూ అలా కూర్చోండి. సైడ్ సైడ్ వెనక్కి వెళ్తే వేరే వేరే వాళ్ళు కూడా వస్తారు.
క్షామస్వో అందమస్య
ఒక్క నిమిషం. కార్యకర్తలు ఎక్కడ ఉన్నారు? కార్యకర్తలు రావాలి ఇక్కడికి. చౌకిపీటలు, చౌకిపీటలు. అయ్యా, ఇక పూర్ణాహుతి బలి ప్రదానమవుతుంది. అందరూ చేసి మల్లన్న స్వామి దేవాలయం వద్ద మల్లన్న స్వామి రావాలి.
హిరణ్యపాణిమూతయే సవితారమపక్వరే సచేత్తా దేవతా పదం అపాన్నపాతమవసే సవితారమపస్తు హి యస్యో వ్రతాన్యుష్మసి విధత్తారం హవామహే వసోశ్చిత్రస్య రాధతః సవితారం నృచక్షసం సఖాయ ఆనిషీదత సవితాస్తోమ్యో నునాః దాతారాధాం శుంభవి అగ్నే పత్ని వహ దేవానాముదీరుపా తారం సోమపీతయే ఆగ్నా అగ్న ఇహావసే హోత్రాయపీతయే మహీద్యోః పృథివీ చ న ఇమం యజ్ఞం విమిక్షతా విసదాన్నో భరీమభిः తయోరిభ్యః.
సోమో విప్రే
సంబంధించిన మొన్ననే బంద్ చేసింది. సొంత ఛానల్ చేస్తున్నా ఇంటర్వ్యూలు. విజువల్స్ పెద్ద కెమెరాని తీసేదన్నా, పెద్ద కెమెరాలు కొన్నా. సరే మళ్ళీ చేస్తాను, ఒక్కసారి ఫ్రీగా మాట్లాడతా.
ఇంద్రేణ శ్రియపత్రహస్తైషుధో నర ఇషహస్తేన విష్ణా గణేన సగుందస్తరిత్సోమబాహుషోర్ధం వా ప్రతిహితా పురస్తా.
ఆ హోమం బొట్టు పెట్టుకోవాలి ఇక్కడ నందీశ్వరుడు దగ్గర ఉంది.